యోగం అంటే ఏంటో తెలుసా? మనలో ఉండేటువంటి జీవాత్మ నేను అనేటువంటి ఆ పక్కనే మనం తెలుసుకోలేనటువంటి పరమాత్మ. ఈ జీవాత్మ పరమాత్మ ఎవరైతే ఉన్నారో వారిద్దరిని కలపడమే యోగము అన్నారు. దానికి ఉపరతి అన్నారు. రతి అంటే బయట ఉండేటువంటి మనుషుల్లో ఉండేటువంటి స్త్రీ పురుష సాంగత్యం. ఉపరతి అంటే లోపల ఉన్నటువంటి మనస్సుని, బుద్ధిని, స్త్రీ రూపమైనటువంటి బుద్ధిని పురుష రూపమైనటువంటి ఆత్మయందు కలపడం అనేటువంటిదే యోగం. అటువంటి యోగానుసంధానం, అష్టాంగ యోగ సాధన చేస్తూ యోగానుసంధానం చేసేటువంటి వారు మాత్రమే సన్యాసులు. అటువంటి పరిస్థితుల్లోనే అయితే కలియుగంలో సన్యాసం పుచ్చుకోవాలి. దాన్ని విద్వత్ సన్యాసం అన్నారు. సన్యాసం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి విద్వత్ సన్యాసం, విద్వాంసులై ఉండి విద్య చదువుకుని, శాస్త్రం చదువుకుని, వేదం చదువుకుని, షడంగాలు చదువుకుని యోగానుసంధానంతో సన్యసించడం, జీవితం మీద విరక్తి కలిగి. వివిధిషా సన్యాసం, ఏ రోజు జీవితం మీద విరక్తి కలిగిందో ఆ రోజు సన్యాసం పుచ్చుకోవడం. ఇక్కడ కలియుగంలో తీసుకోవద్దని ఎందుకన్నారంటే మనం చూస్తున్నాం, మనలో ఉండేటువంటి వారు చాలా మంది యతీశ్వరుల్ని విమర్శ చేయడం అనేటువంటిది ఎక్కువగా చూస్తున్నాం. యతీశ్వరుల్ని పబ్లిక్ గా విమర్శ చేయడం అనేటువంటిది కూడా చేస్తున్నారు, చాలా తప్పు. అయితే అటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఇది శాస్త్రం చెప్పింది. కలియుగంలో సన్యాసం పుచ్చుకోకూడదు కాబట్టి పుచ్చుకున్న వారు ఆ నియమాలు పాటించకపోతే ఇలాంటి విమర్శలకు లోనవుతారు. ఇక్కడ మనం బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, లోకంలో సన్యాసులు అని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. లోకంలో సన్యాసాశ్రమ స్వీకారం చేసి నియమబద్ధమైనటువంటి లోకంతో గాని, లోపలుండే అంతఃకరణాలతో గాని సంఘం లేకుండా ఆ ఆశ్రమ ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు, ధర్మ ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. అందులో ప్రముఖులు కేవలం పేరు వస్తేనే దేశమంతానో వరల్డంతా పేరు సంపాదిస్తే సన్యాసులు అనుకోకూడదు. ఆచరణ ముఖ్యం. మన తూ తపోవనం సచ్చిదానంద స్వామి వారు పరిపూర్ణమైనటువంటి కలియుగంలో సన్యాసం స్వీకరించడానికి అర్హత కలిగినటువంటి యతీశ్వరులు. కారణం ఏంటంటే అటువంటి ధర్మాల్లోనే వారు ఉన్నారు. వారు బయటికి రారు. ఏదైనా సభకి కేకేసినా, ఏదైనా మీటింగులు చూపించినా, ఉపన్యాసాలు చూపించినా అక్కడ వాతావరణం ఏమిటి, అట్మాస్ఫియర్ ఏమిటి, ఆధ్యాత్మికంగా ఉండేదా, లౌకికంగా ఉండేదా, రాజకీయ పరంగా ఉండేదా, ఇన్ని రకాలు చూసుకుంటారు. ధర్మానికి దగ్గర ఉంటేనే వారు అంగీకరిస్తారు, లేకపోతే అంగీకరించరు. మీరు అలాంటి వారిని ఇటువంటి రోజున, ఇవాంటి రోజున, ఈశ్వరుని యొక్క ప్రతిష్ట రోజున దర్శించడం అనేటువంటిది ఎంతో విశేషమైనటువంటిది. మీరు నిశ్శబ్దంగా ఉండాలి, ఇంకా మంచి విషయం వస్తుంది. అటువంటి స్వామివారు ప్రతిరోజు కూడా యోగానుసంధానంతో పన్నెండు వేల సార్లు ప్రణవోపాసన చేస్తున్నారు. ఎందుకు సన్యాసులు దండ దండంతో ఆ స్పృశించాలి అంటే ప్రణవం, ప్రణవ స్వరూపం దండం. ఆ ప్రణవం వేదం చెప్పినటువంటి ఉపనిషత్తు చెప్తున్న అకార ఉకార మకారములు, ఆగమం చెప్తున్న మంత్రశాస్త్రం ఏడు భాగాలు. అకారము, ఉకారము, మకారము, నాదము, బిందు, శక్తి, శాంత అని తాళస్య సప్త విధై పరిచీయమానం నానైరగమ్యమనిశం శృతి మౌలి మృద్యం. వేదములకు మూర్ధన్య స్థానమైనటువంటిది ప్రణవం. అటువంటి ప్రణవం ఏడు భాగాలుగా ఉంటుంది. స్వామివారి యొక్క దండం ఏడు భాగాలుగా ఏడు కనుపులతో ఉంటుంది. ఆ ఆ ప్రణవోపాసన చేసేటువంటి దండం అన్నమాట. నిత్యం దానికి తర్పణ చేస్తారు, ప్రణవంతో దండ తర్పణ అంటారు. ఈ ప్రణవం ఓం అంటాం మనం, మీరు జాగ్రత్తగా వినాలి. ఓం అంటాం. ఏ రకంగా ఉపయోగించింది ఓం అనేది ఏ రకంగా తయారైంది? ఓం అంటే అకారాల్లో ఆ ఈలో ఉండే ఓకారమా? అలా మనకు స్ఫురణకు వస్తుంది కాదు. ఓం అంటే జీవుడు లోపల మనలో ఉండే జీవుడు హంస అన్నారు. అంచేత వారిని పరమహంస పరివ్రాజక అంటారు. హంస హంస అంటే ఏం చేస్తుంటే హంస పాలు నీళ్లు కలిపి అక్కడ పెడితే పాలు మాత్రమే తాగుతుంది, నీళ్ళని విడిచిపెట్టేస్తుంది. ఆ ఒక్క అక్షరం హంసకు మాత్రమే ఉంది. హంసో హి క్షీరమాదత్తే సమ్మిశ్ర వర్జమిత్యప అంటారు. అటువంటి హంసలుగా ఉండాలట జీవుడు, హంసులు అనేటువంటి వాడు. ఈ హంస, హం అంటే ఎవరు? పురుషుడు. సహ అంటే ఎవరు? ప్రకృతి. ఈ ప్రకృతిని ముందరకు తీసుకొస్తే సహ అహం, సహ అహం సంధి చేస్తే సోహం అయింది. సోహం, హంస తిరగేస్తే సోహం. ఈ సోహంలో మొదట ఉండేటువంటి సోలో సకారం తీసేయండి, హంలో ఉండే హకారం తీసేయండి, మిగిలిందేంటి? ఓ సున్నా. అది కలిపితే ఓం అన్నమాట. ప్రణవం ఆ రకంగా ఏర్పడింది. ఈ సో అంటే ఎవరంటే సహ అంటే అమ్మవారి స్వరూపం, హం అంటే ఈశ్వర స్వరూపం, సోహం అంటే అర్ధనారీశ్వర స్వరూపం, శివశక్తుల యొక్క స్వరూపం. అటువంటి శివశక్తుల యొక్క స్వరూపాన్ని ప్రణవానుసంధానంతో రోజు పన్నెండు వేల సార్లు అనుష్ఠానం చేసేటువంటి యతీశ్వరులు ఈ రోజున ఇక్కడికి విచ్చేసి వారి దండంతో అక్కడ స్పృశించారు అంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు, ఆ అర్ధనారీశ్వరులు, రామేశ్వర స్వామి పర్వతవర్ధిని అమ్మవారు అక్కడికి వచ్చి దాంట్లో వారి దండ రూపంలో అక్కడికి వచ్చి సిద్ధమై కూర్చున్నారు. ఐదు రోజుల పాటు ఇక్కడ జరిగినటువంటి మంత్ర సంస్కారములు, బింబ సంస్కారములు, యంత్ర సంస్కారములు, హోమాలతోటి ఆ అగ్నిముఖంగా ఆ కళలు ఏవైతే ఉంటాయో తొంభై ఆరు కళలు కలిగినటువంటిది వైదిక శాస్త్రం, తొంభై నాలుగు కలిగినటువంటిది వామకళాలు. తొంభై ఆరు కళల్లో అకారం ఉకారం మకారం ప్రణవంలో ఉండేటువంటివి ముప్పై ఎనిమిది కళలు. అష్టాత్రింశత్ కళాతనుభు అంటారు. మనిషి యొక్క శరీరం ముప్పై ఎనిమిది కళలతో ఏర్పడుతుంది. ప్రణవంలో ఉండే అకారం ఉకారం మకారం నాద బిందు శక్తి శాంత ఈ ఏడింటితోటి కూడా యాభై ఎనిమిది కళలు ఏర్పడతాయి. యాభై ఎనిమిది కళలు, ముప్పై ఎనిమిది కళలు, తొంభై ఆరు కళలు పరిపూర్ణం అన్నమాట. ఇది తొంభై షట్త్రింశత్ కళాతత్వం, ఈశ్వరతత్వం, అర్ధనారీశ్వర తత్వం. అటువంటి తొంభై ఆరు కళలతోటి దేశకాల అపరిచ్ఛిన్నాన్ని, దేశానికి కాలానికి పరిచ్ఛిన్నం లేదు. దేశకాల వ్యాపకమైనటువంటి పరమాత్మ చైతన్యాన్ని అగ్నిముఖంగా సంపాదార్జన తీసి బింబ సంస్కారం చేయడం జరిగింది అక్కడ. అటువంటి బింబంలో స్వామివారు ప్రణవోపాసనతోటి దండంతో అక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ జన్మ నూటికి నూరు శాతం ధన్యమైపోయినట్టే, అందులో సందేహం లేదు. ఈ జన్మకి ఇది తప్పితే మరొకటి అవసరం లేదు. ఎన్నో ప్రతిష్టలకు వెళ్తాం మేము, ఎన్నో ప్రతిష్టలు చేస్తాం, అది వేరు. ఇది చాలా విశేషమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమం. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే ఇప్పుడు స్వామివారి యొక్క అనుగ్రహ భాషను మనం చేయాలి. స్వామివారు వచ్చి దండస్పర్శ ఏమిటనేటువంటి అందరూ ఈ సందర్భంలోనే తెలుసుకోవాలి. కాబట్టి సమయం ఎక్కువైనా కానీ మాట్లాడాను. అలాగే మీరందరూ సహకరిస్తే, మీరు మాట్లాడకండి, అరవకండి అని ఎక్కువ సార్లు అనకూడదు. అలాగే ఇందాక హడావిడిగా ఉన్నప్పుడు అందరి మీద కూడా కొంచెం కేకలేయడం జరిగింది. ఎందుకంటే అది రెండు టన్నులు ఎంతో బరువు ఉంటుంది సుమారుగా శివలింగం. దాన్ని క్రేన్ తోటి కొంతవరకే తీసుకెళ్ళాలి, అక్కడి నుంచి లోపలికి మనుషులు పెట్టి వెళ్ళడమే. ఏ కొద్దిపాటి తేడా వచ్చినా ఎవరి కాలు మీదైనా పడినా కానీ కాలుకి పనిచేయదు, మళ్ళీ వారింటి అతగారు కూడా. అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసమని కొంత ముట్టిగా వెళ్ళాలి, హడావిడి చేస్తే లోపలికి వెళ్ళదు. అందువల్ల కొంచెం ఆ జాగ్రత్తలో ఇందాక కేకలేయడం అనేటువంటి జరిగింది. ఎవరు కూడా అన్యథా భావించవద్దు. ఇక్కడ కేకలేయడం అనేటువంటిది ఫార్మాలిటీ కాదు. అక్కడ వీళ్ళు మాత్రమే ఉండాలి, ఇంకోళ్ళు ఉండకూడదు అనేటువంటి నియమాలు లేవు. స్వామివారు ఎప్పుడైతే దండస్పర్శ చేశారో ఆ పైన ఎవరు ముట్టుకోరు. ఇంకా శిల్పికి సర్వాధికారం ఉంటుంది. శిల్పి ఆగమ ఆయన కశ్యప మహర్షి అంశతో పుట్టినవాడు కాబట్టి పర్వాలేదు, వాళ్ళకి అధికారం ఉంది. అంచేత అక్కడ కొంచెం జాగ్రత్తతో కేకలేయవలసి వచ్చింది అని భావించద్దు. మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవద్దు, అంతా నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి స్వామివారు సంభాషణ చేస్తారు. జగన్నాథ శర్మ గారు, జగన్నాథ జగన్నాథం.